జిల్లా జగ్గయ్యపేట మండలం బూదవాడలో రోడ్డు ప్రమాదం సంభవించింది. త్రిపురారం వద్ద అదుపు తప్పి ఆటో బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ఆటోలో ప్రయాణిస్తున్న నలుగురు విద్యార్థులకు స్వల్ప గాయాలయ్యాయి. దీంతో వారిని చికిత్స నిమిత్తం జగ్గయ్యపేట ప్రభుత్వాసుపత్రికి తరలించారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం బూదవాడలో రోడ్డు ప్రమాదం సంభవించింది. త్రిపురారం వద్ద అదుపు తప్పి ఆటో బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ఆటోలో ప్రయాణిస్తున్న నలుగురు విద్యార్థులకు స్వల్ప గాయాలయ్యాయి. దీంతో వారిని చికిత్స నిమిత్తం జగ్గయ్యపేట ప్రభుత్వాసుపత్రికి తరలించారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం బూదవాడలో రోడ్డు ప్రమాదం సంభవించింది. త్రిపురారం వద్ద అదుపు తప్పి ఆటో బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ఆటోలో ప్రయాణిస్తున్న నలుగురు విద్యార్థులకు స్వల్ప గాయాలయ్యాయి. దీంతో వారిని చికిత్స నిమిత్తం జగ్గయ్యపేట ప్రభుత్వాసుపత్రికి తరలించారు.